Miryalaguda నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మన miryalagudaలో గత కొన్ని సంవత్సరాలుగా ప్లాస్టిక్ కవర్లని నియంత్రించలేకపోయినాం. రేపు 1వ తారీఖు నుంచి, అంటే ఆగస్టు 1 నుంచి ప్లాస్టిక్ కవర్లు నియంత్రించాలని ఒక ముఖ్య నిర్ణయం తీసుకున్నాం. దీనికి అందరూ భాగస్వాములు కావాలా. వ్యాపారస్తులు కానీ వాడేవారు కానీ ఎవరైనా సరే దీన్ని మనం విభేదించి తీసుకోకుండా రేపు 1వ తారీఖు నుంచి ఆగస్టు 15 కల్లా స్పెషల్ డ్రైవ్ చేసి మనం నిర్ణయించుకోవాలా. రేపు ఆగస్టు 15 నుంచి దీని మీద స్పెషల్ డ్రైవ్ తీసుకొని కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. వ్యాపారస్తులు ఎవరున్నా కానీ దీనికి సానుకూలంగా స్పందించి వాళ్ళ దగ్గర ఏమైనా ఉన్నా కానీ, వాళ్ళ దగ్గర ఏదన్నా అమ్ముకోవాల్సిన కానీ, కొత్తగా ఆర్డర్ పెట్టి కానీ పెట్టకుండా ఉన్నాయని క్లోజ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా వ్యాపార సంస్థలందరినీ కోరుతున్నాను. దీనికి అందరూ ప్రజలు స్పందించి మన miryalagudaలో 119 నియోజకవర్గాల మనల్ని వాళ్ళందరూ ఆదర్శం తీసుకునే విధంగా ఉండాలని, ప్లాస్టిక్ కవర్లని ఎట్టి పరిస్థితులు నియంత్రించి ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాంకు సహకరించాలని నేను నా miryalagudaలో భాగంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాం. దయచేసి పూర్తిగా సహకరించండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.